దాచేపల్లిలో తమ సమస్యలను తీర్చాలంటూ మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె పన్నెండో రోజు చేరుకున్న సందర్భంగా శుక్రవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా దాచేపల్లి లైబ్రరీ సెంటర్ నుండి బంగ్లా సెంటర్ వరకు మున్సిపల్ కార్మికులు కాగడాల ర్యాలీ తమ సమస్యలు తీర్చాలంటూ నిర్వహించారు. ర్యాలీలో తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని నినాదం చేశారు. గత పన్నెండు రోజులుగా కార్మికులు రోడ్ల మీద ఉన్నా కానీ ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ఎవరు నిలబెట్టాలని మంత్రాలు చేస్తుంది తప్ప తమ సమస్యలు మాత్రం తీర్చలేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఆంజనేయరాజు మరియు కార్మికులు తదితరులు పాల్గొనడం జరిగింది.
తీసేస్తాం, సమ్మె అయిపోయిన తర్వాత మీ సంగతి చూస్తామని చెప్పేసి మున్సిపల్ చైర్మన్ లేకపోతే వాళ్ళ పిల్లలు వాళ్ళ వర్గం వాళ్ళు చెప్పడం జరిగిందని చెప్పేసి జరిగింది. ఒక మాట మేము చెబుతా ఉన్నాం, ఆఫీసులో విపరీతమైన అవినీతి జరుగుతూ ఉంది. మీరు వ్యక్తిగతంగా మమ్మల్ని టార్గెట్ చేయాలనుకుంటే చెబుతా ఉన్నాం, మీరు ఆఫీసులో చేసే ప్రతి రూపాయిని కూడా మేము ఆరు నెలలు మాది కాదనుకుంటే కార్మిక సంఘం సిఐటియు లేకపోతే కమ్యూనిస్టులు కనుక మేము కాదనుకుంటే ఒక్కొక్కళ్ళు మీరు జైల్లోకి వెళ్తారు, మేము కాదు. అరే తురే అన్నందుకు ఫస్ట్ కమిషనరు, ఎస్సీలు వీళ్ళందరూ వీళ్ళందరినీ దూషించినందుకు ఫస్ట్ కమిషనర్ జైల్లోకి వెళ్తాడు. రెండు, అవినీతి చేసినందుకు ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్క సామాన్య పౌరుణ్ణి కూడా మీరు ఎంత పీడిస్తున్నారో మాకు తెలుసు, ఎంత నిధులు వచ్చినాయో మాకు తెలుసు, ఎంత అవినీతి చేశారో మాకు తెలుసు. ఒక్కొక్కళ్ళని చెబుతున్నాం, మేము కార్మికులు, మాకు న్యాయమైన కోరికలు కావాలని చెప్పేసి ఏదో రాష్ట్ర ప్రభుత్వం మీద మేము మేము నిరసన తెలుపుతూ ఉంటే మీకేం నొప్పించిందో మాకు అర్థం కావట్లేదు. ఏమన్నా సమస్యలు స్థానికంగా ఉంటే మీతో కూర్చొని మాట్లాడతాం. ఇది రాష్ట్ర ప్రభుత్వ సమస్య కాబట్టి మా రాష్ట్ర నాయకులు పోయి రాష్ట్ర ప్రభుత్వంతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక మాట లాస్ట్గా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, కార్మికులను చేర్చాలని కానీ అలా విధంగానే కార్మికులను బెదిరించాలని కానీ మీ రౌడీయిజం చూపించాలని కానీ చూస్తే కబడతారు. మేము చెబుతా ఉన్నాం, మీ అంతు తెలుస్తామని చెబుతున్నాం. వచ్చే ఎన్నికల్లో మీకు డిపాజిట్లు కాదు కదా, ఓట్లు అడగడానికి వస్తే ఓట్లు అడగడానికి వస్తే తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా చెబుతా ఉన్నాం.